ఛానల్ జనవరి ఒకటిన మహా అద్భుతం. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. కొత్త సంవత్సరం రావడానికి ఎన్ని రోజులు లేదు, మరో మూడు రోజుల్లో ఆగితే మనం కొత్త ఏడాదిలోకి కొత్త ఆశలతోనికి అడుగు పెడతాము. ఈ ఏడాది మనకి కలిసి వస్తుందని, ఆర్థికంగా స్థిరపడతామని ఆశతో ఉంటాం. అలాగే జనవరి ఒకటవ తేదీన చంద్రుడు వృషభ రాశిలోనికి సంచారం చేస్తాడు. ఇదే సమయానికి రోహిణి నక్షత్రంలో ఉంటాడు. చంద్రుడు ప్రతి మూడు రోజులకు లేదంటే రెండు రోజులకు తన రాశిని మారుస్తాడు. ఈసారి కొత్త సంవత్సరం రోజు రాశిని మారుస్తుండటంతో ఈ రాశి వారికి అదృష్టం మొదలు కాబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోతుంది. కొత్త సంవత్సరం మొదలు కావటంతోనే ఈ యొక్క అదృష్టం మొదలవుతుంది. వీరి జీవితంలో కొత్త ఆశలు వెలువరిస్తాయి. జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా కొత్త సంవత్సరం వీరికి అద్భుతాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి జీవితమే మారిపోబోతూ ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగము వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో రెండవ ఇంట్లో బృహస్పతి మరియు చంద్రుని కలయిక జరుగుతుంది. ఇది శక్తివంతమైన రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ రాజయోగము వృషభ రాశిలో జన్మించిన వారిపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. ఈ సమయంలో దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఉద్యోగాల లాభాలు వస్తాయి. ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తిని కనబరుస్తాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. గజకేసరి రాజయోగము రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండు నుంచి ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు అప్పుడప్పుడు చిన్న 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 సమస్యలు లేదంటే అసౌకర్యాలను ఎదుర్కొన్నా చివరికి మీ ప్రయత్నాలన్నీ ఫలించి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీరు మీ కార్యాలయంలో వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పనికి తగిన గుర్తింపును పొందుతారు. ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ డబ్బును ఆదా చేసుకుంటారు. ఆస్తి, స్థిరాస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా విద్యా విషయానికి వస్తే ఎంతో అనుకూలంగా ఉంటుంది. మద్దతుగా ఉంటారు. ప్రేమ మరియు వివాహ దృక్కోణం నుంచి కూడా మీ దశ మారిపోతుంది. వృషభ రాశి వారికి ఎన్నో విజయాలు చూస్తారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటారు. ఇంట్లో శాంతి మరియు సామరస్యం ప్రబలడం వల్ల ఇంట్లో ఎంతో అద్భుతమైన ఫలితాలను వృషభ రాశి వారు పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. ఏవైతే అనుకున్నారో అవని తిరిగి సంపాదించుకుంటారు. విద్య దృక్కోణం నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యకు సంబంధించి బృహస్పతి జూన్ రెండు వరకు మీ రెండు ఇంట్లో ఉంటుంది. మీ చుట్టూ సానుకూల సహాయ వాతావరణం వస్తుంది. శ్రమతో కూడిన అదృష్టాన్ని పొందుతారు. మెరుగైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీది పైచేయి అవుతుంది. మీ పదకొండవ మరియు ఎనిమిదో ఇంటికి కూడా పాలించే బృహస్పతి మీ మూడవ ఇంటి ద్వారా ఉన్నత స్థానంలో సంచరిస్తాడు. ఇది మంచి ప్రయోజనాలకి గణనీయమైన మార్పులు ఇస్తుంది. మీ తొమ్మిదో ఇంటిపై బృహస్పతి కోణం మీ విద్యా కార్యక్రమాలు మరింత మద్దతు ఇస్తుంది. పరిశోధనలు లేదా ఉన్నత విద్యా రంగాల్లో పాల్గొన్న విద్యార్థులు బృహస్పతి ఆశీర్వాదాలు గణనీయంగా ప్రయోజనాలు పొందుతారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా అన్ని విజయాలను పొందుతారు. ముఖ్యంగా సంవత్సరం మొదట్లోనే ఏర్పడే యొక్క గజకేసరి యోగము వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతోంది. వ్యాపార పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. మీరు మీకు ఆర్థిక లాభాలు పొందుతారు. లక్ష్యంతో ముందడుగులు వేస్తారు. మీ కాలంలో మీరు తీసుకున్న అన్ని రంగాల్లో మీదే పైచేయి అవుతుంది. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. వృత్తి, ఇల్లు రెండింటికి ఏదో ఒక విధంగా ప్రభావితం చేస్తూనే ఉంటుంది. అనుభవజ్ఞుల పెద్దలు మరియు జ్ఞాపకస్తులు, సలహాదారుల మార్గదర్శనంతో మీరు పనిచేసే ఏదైనా పని మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వృషభ రాశి వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ స్థితి స్థిరంగా మరియు మద్దతుగా ఉంటుంది. మరి మీరు ఎటువంటి పెద్ద ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం లేదు. ఎటువంటి అడ్డంకులు కలిగించదు. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. మీ పని వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాధపడుతుంది. ఆర్థిక జీవితం కూడా అనుకూలంగా ఉండబోతుంది. గజకేసరి రాజయోగం వీరి జీవితంలో అద్భుతంగా ఉంటుంది. శని ఆశీర్వాదం కూడా మీకు ఆర్థికంగా మద్దతునిస్తూనే ఉంటుంది. రాహు మీ ఆదాయాన్ని పెంచడంలో కూడా సహాయం చేస్తాడు. చాలా గ్రహస్థానాలు అనుకూలంగా పనిచేస్తాయి. దానివల్ల గణనీయమైన ఆర్థిక లాభాలను సాధించడంలో సహాయపడతాయి. మీరు మంచి మొత్తంలో పొదుపును కూడబెట్టలో విజయం సాధించే అవకాశం ఉంది. రాశి వారికి ఆర్థికంగా ఆశాజనకంగా ఉంటుంది. కొద్ది ప్రయత్నం చేస్తే ఆదాయం మీదే అవుతుంది. ప్రతి పనిలోని మీదే పైచేయి అవుతుంది. వృషభ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉండే సమయము. బృహస్పతి రెండు ఇంట్లో ఉండడం వల్ల కూడా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. జీవితంలో ముందడు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. మీ ఆదాయాన్ని కూడా విస్తరించుకుంటారు. వృషభ రాశి వారి ఆస్తి, ఇల్లు మరియు వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా మంచి ఫలితాలు పొందుతారు. అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొత్త ఆస్తిని కొనుగోలు చేయడంలో మీ డబ్బుని ఆదా చేసుకుంటారు. వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి గజకేసరి రాజయోగం సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. మిథున రాశి జాతకులకు యొక్క సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో అనేక రంగాల్లో ప్రయోజనాలు పొందుతారు. మిథున రాశి వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వ్యాపారాలు చేసేవారికి ప్రయోజనంగా ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్ట పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి విష్ణు యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. అన్ని విధాలుగా కూడా ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు అభివృద్ధి చెందడానికి ఈ గజకేసరి రాజయోగము ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. జీవితంలో కూడా ముందడుగు వేస్తారు. మిథున రాశి వారి కెరీర్ అద్భుతంగా ఉంటుంది.
మంచి ఫలితాలను పొందుతారు. వృత్తిలో, అది వ్యాపారంలో అయినా లేదంటే ఉద్యోగంలో అయినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ముందుకు విజయాలు సాధిస్తారు. మీ సమస్యలన్నీ అధిగమించిన తర్వాత మీ ప్రయత్నాల్లో విజయం సాధించే బలమైన అవకాశం ఉంది. ఆర్థికంగా సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఆదాయంలో పెరుగుదల చూస్తారు. ఆస్తి, రియల్ ఎస్టేట్ లేదంటే వాహనం కొనాలని ప్లాన్ చేసే వారికి కూడా ప్రత్యేకమైన యోగాలు వస్తాయి. ప్రతి రంగాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. విద్యార్థులు కూడా మీ చదువుకు చాలా సహాయంగా ఉంటుంది, ప్రయోజనంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంపై సానుకూల ఫలితాలు పొందుతారు. మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి. వివాహిత వ్యక్తులు కూడా వైవాహిక సంబంధాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవిత విషయానికి వస్తే ఆనందము మరియు సామరస్యం ప్రబలుతుంది. ఆరోగ్య దృక్కోణం నుంచి కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వీలైతే కనీసం పది మందికి దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు సహాయం చేస్తూ ఉంటే రెండు వేల ఇరవై ఆరు ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందడానికి మిథున రాశి వారికి అవకాశాలను ఇవ్వబోతూ ఉంది. వ్యాపారపరంగా, విద్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మంచిగా పరిగణించబడుతుంది. ప్రయోజనమైనటువంటి ఫలితాలనే పొందుతారు. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, కెరీర్లో కూడా ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. జనవరిలో ఏర్పడి ఒక గజకేసరి రాజయోగము రెండు వేల ఇరవై ఆరు మొత్తము కూడా మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలోని యొక్క యోగాలు ఏర్పడతాయి. తులారాశి వారికి గజకేసరి రాజయోగము అద్భుత అద్భుత జాతకులుగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క సమయంలో కొత్త కెరీర్ అవకాశాలు వస్తాయి. ఉన్నతాధికారుల నుంచి కూడా ప్రశంసలు పొందుతారు. సామాజికంగా గుర్తింపు వస్తాయి. వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. తులారాశి వారి కెరీర్ పరంగా దోహదమవుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితంలో ముందడుగు వేయడానికి తులారాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా, అమోఘంగా ఉండటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి జీవితంలో అన్ని రంగాల్లో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఫలితాలన్నీ తొలగిపోతాయి. అన్ని ప్రయత్నాలు అనుకూలంగా వస్తాయి. ఉద్యోగంలో పనిచేసే వారికి చాలా బాగుంటుంది. వ్యాపారంలో ఉన్నవారు కష్టపడితే విజయం సాధిస్తారు. ఆర్థికంగా మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలైనా సరే బయట నుంచి బయటపడతారు. వాహనాల ఆస్తులు కొనుగోలు చేస్తారు. మీరు ప్రణాళికలు ముందుకు సాగిస్తారు. విద్యార్థులు తమ విద్య పట్ల తమ దృష్టిని కొద్దిగా తగ్గించుకోవాలి. ప్రేమపరంగా ఇంకా జీవిత భాగస్వామి మధ్య అపార్థాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితం సాధారణంగా సమతుల్యంగా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పనిలో మీదే పైచేయి అవుతుంది. మీరు సరైన ఆహారం లేదా జీవనశైలిని కొనసాగిస్తే మీ భవిష్యత్తు మీదే పైచేయి అవుతుంది. మాంసం ఇంకా మద్యం వంటి తామసిక సంస్థల నుంచి దూరంగా ఉండండి. జనవరి నుంచి ఏర్పడే యొక్క రాజయోగము మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.